పోలీస్ స్టేషన్ పరిధిలో మద్యం మత్తులో యువకుడి వీరంగం. ఆటో డ్రైవర్పై కత్తితో దాడి. హైదరాబాద్ నగరంలోని అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో అర్ధరాత్రి సమయంలో ఒక భయానకమైన సంఘటన చోటు చేసుకుంది. ఖాజానగర్కు చెందిన ఆటో డ్రైవర్ సయ్యద్ బాబాపై మద్యం మత్తులో ఉన్న ఒక యువకుడు కత్తితో దాడి చేశాడు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం, అర్ధరాత్రి సమయంలో సయ్యద్ బాబాపై దుండగుడు హఠాత్తుగా కత్తితో దాడికి ప్రయత్నించాడు. అయితే అప్రమత్తమైన స్థానికులు వెంటనే స్పందించి దుండగుడిని అడ్డుకున్నారు. స్థానికులు తిరగబడటంతో దుండగుడు అక్కడ్నుంచి పారిపోయాడు. ఈ దాడిలో సయ్యద్ బాబా కడుపులో తీవ్రమైన కత్తి గాయాలయ్యాయి. వెంటనే స్థానికులు బాధితుడిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం బాబా పరిస్థితి విషమంగా ఉంది. సంఘటన గురించి సమాచారం అందుకున్న వెంటనే అత్తాపూర్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ ప్రాంతంలో పోలీసులు పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారు. పరారీలో ఉన్న దుండగుడిని పట్టుకునేందుకు ప్రత్యేక పోలీసు బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. ఈ ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. మద్యం మత్తులో యువకుడి ప్రవర్తన పట్ల స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు నిందితుడిని త్వరగా పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు.